మొదలుపెట్టినప్పటి నుంచి మేము రోటరీ క్లబ్లో అలవాటు అయిపోయింది. అక్కడ ట్యూస్డే ఫ్రైడే చేసేవాళ్ళం, అదే ఇక్కడ అలవాటు చేసేసాం, అదే అలవాటు అయిపోయింది. మంగళవారం శుక్రవారం చేస్తాం మామూలుగా. మొన్న బుధవారం వచ్చే పేషెంట్లు ఒకరు వచ్చేసి, సార్ మాకు ఆపరేషన్ చేస్తారు, తొందరగా చేస్తారు, మాకు తొందరగా కావాలి సార్ అన్నారు. సర్లే ఇంకా ఒక్కరి కొరకు వాళ్ళు అదే పనిగా అడుగుతుంటే సర్లే చేస్తాంలే, గురువారం చేస్తాంలే అని చెప్పారు. ఇద్దరు వచ్చారు, సార్ మాకు చేయండి సార్ రేపు అని వచ్చారు. సీజన్ ప్రకారం ఏంటి, మంగళవారం చేస్తాం, శుక్రవారం చేస్తాం. గురువారం 3 ఆపరేషన్లు చేశాను గురువారం. నాకు తెలుస్తుంది ఇది దేవదూతలు పట్టుకొని వస్తున్నారనమాట. దేవదూతలు పేషెంట్లను పట్టుకొని వస్తారు, ఆపరేషన్ అవసరమైన వాళ్ళని పట్టుకొని వస్తారు, డబ్బులు పట్టుకొని వస్తారు. ఎవరెవరో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి, పాస్టర్ గారు దశంభాగాలు పంపించాలనుకుంటున్నాం, ఏ నెంబర్కి పంపించాలండి చెప్పండి, మేము దీవించబడ్డాం. హల్లెలూయా. దయ్యంగాడికి ఒక ద్వారాన్ని మూయడమే తెలుసు, దయ్యంగాడికి ఒక ద్వారాన్ని మూయడమే తెలుసు, దేవునికి 1,00,000 ద్వారాలు తెరవడం తెలుసు దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. సర్ప్రైజింగ్, అది అన్నీ సర్ప్రైజ్లే. ఫోన్ చేస్తారు, పాస్టర్ గారు మీకు అమౌంట్ పంపించాం ఒకసారి చెక్ చేసుకోండి అంటారు. ఎక్కడెక్కడో. హల్లెలూయా. ప్రతి మాసం కూడా, ప్రతి మాసం మనం ఎన్ని పరిచర్లకు లోనికి మనం విత్తుతామో తెలుసా? ఎన్ని పరిచర్లోనికి మనం విత్తుతామో తెలుసా? ఏ రోజు కూడా ఆటంకం రాలేదు. ఏ రోజు కూడా, ఏ రోజు కూడా ఆటంకం లేదు. సాధారణ దాడి చేసిన తర్వాత మన ఇన్కమ్, చర్చి పరంగా మన ఇన్కమ్ 80% పడిపోయింది. 80% పడిపోయింది. సాధారణ దాడి చేసిన 80% మన ఇన్కమ్, చర్చ్ ఇన్కమ్ పడిపోయింది. కానీ పనులలో ఏది ఆగలేదు, బయటికి పంపించే కానుకలలో ఏవి ఆగలేదు, ఏవి కట్ చేయలేదు, ఏ జీతాలు కట్ చేయలేదు, ఈ నెల ఇవ్వాల్సిన జీతం వచ్చే నెల ఇస్తామనలేదు. యెహోవా ఈరే, యెహోవా ఈరే సహాయం చేశాడు. హల్లెలూయా. నేను నమ్మింది ఒకటే, దేవుడు నాకు చెప్పింది ఒకటే, నీ దేవుడనే యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తక్కువేమీ కాదన్నాడు. హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్పాను, Lord I'm not a beggar, నేను భిక్షగానే కాదు, నేను అడుక్కోను, నేను you will provide me, you are my provider, you are my provider, you are my provider. పిల్లలు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు సమస్యలు వచ్చినా కూడా వాటిని పరీక్షలుగా తీసుకొని వాటిని జయించండి. జయించినప్పుడే మీరు ఎదుగుతారు. సమస్యలను జయించినప్పుడే మీరు ఎదుగుతారు. సమస్యలను మీరు జయించకుంటే మీరు ఎదుగరు, ఉబ్బుతారు.
బలము వాపు రెండు ఉన్నాయి కదా. బలము ఊరికి తింటూ ఉంటే ఏమవుతుంది చెప్పండి? లావు అవుతారు. కొంచెం ఎక్సర్సైజ్ ఉండాలి కదా, కొంచెం ఎక్సర్సైజ్ ఉంటేనే ఆ రెండు కూడా కలిసి వస్తాయి. హల్లెలూయా. ప్రాబ్లమ్స్ మంచికే. దావీదు ఎలుగుబంటిని ఎదుర్కొన్నాడు, సనుక్కోలేదు. ఎందుకు పంపించావయ్యా నాకు ఎలుగుబంటిని? నాకే పంపించాలా ఎలుగుబంటిని? ఎలుగుబంటి వచ్చినప్పుడు రెండు రకాలుగా ఏడవచ్చు, రెండు రకాలుగా స్పందించవచ్చు. ఏం ప్రభువా, నేను ఏం అన్యాయం చేశాను నాయన, నాకే పంపించాలా ఎలుగుబంటిని? నా మంద మీదకే పంపించాలా? ఊర్లో ఎన్ని మందలు లేవు, గొర్రెల మందలు, నా మంద మీదకే నువ్వు పంపించాలా? ఏం ప్రభువా నువ్వు ఆపలేవా, నువ్వు ఎందుకు పంపించావు? ఇలా స్పందించిండొచ్చు. రెండో రకంగా, ఆహా ఎంత మంచి అవకాశం వచ్చింది, అరే ఎలుగుబంటిగా నా మీదకే వస్తావా నువ్వు, నా మంద మీదకి వస్తావా అని ఎలుగుబంటిని చంపి, దేవా ఈ ఎలుగుబంటిని చంపేదానికి నువ్వు నా కృపనిచ్చావని దేవుని మహిమపరిచాడు. రెండు రకాలుగా స్పందించవచ్చు. మళ్ళీ సింహం వచ్చింది. సింహం వచ్చినప్పుడు ప్రభా ఏంటయ్యా, ఏంటి ప్రభా, ఏంటి ఈ సినిమా కష్టాలు రాసి పెట్టావా నాకేమైనా కష్టాలు? మొన్న ఎలుగుబంటి వచ్చా, ఏదో కొంచెమైనా విశ్రాంతి వచ్చు కదా, మళ్ళా సింహాన్ని పంపించావని దేవుని మీద సనగచ్చు. అలా చేయలే, సింహాన్ని జయించినాడు. ఎలుగుబంటినే సింహాన్ని జయించినాడు కనుక గొల్యాతు మీదకి ఒంటి కాలుతో పోయాడు. గొల్యాతు మీదకి ఒంటి కాలుతో పోయాడు. సమస్యలను నువ్వు ఎదుర్కొని సమస్యలను జయిస్తే తప్ప నువ్వు ఎదగవు. వాక్యం చదవడం ద్వారా ఒక మోస్తరు ఎదుగుదల ఉంది, కొంతవరకు మనం ఎదగవచ్చు. వాక్యం తెలుసుకోవడం ద్వారా కొంతవరకు ఎదగచ్చు. కానీ తెలుసుకున్న వాక్యాన్ని ఎప్పుడైతే నీవు అభ్యాసం చేస్తావో, what you know when you put it into practice, ఆ వాక్యాన్ని ఎప్పుడైతే నీవు ఆచరణలో పెడతావో, ఆ వాక్యాన్ని ఎప్పుడైతే ఉపయోగించుకుంటావో, ఎన్నిసార్లు అన్నానో నా చుట్టూన్న పరిస్థితులు నన్ను కదిలించలేవు. ఎన్ని వందల సార్లు చెప్పింటానో, ఎన్ని వేల సార్లు చెప్పింటానో, I shall not be moved. నన్ను కదిలించలేవు, నన్ను ఎవ్వరూ కదిలించలేరు, ఏ సమాచారం నన్ను కదిలించలేదు. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఈ కీడును దేవుడు, నా దేవుడు నాకు మేలుకరంగా మలుస్తాడు. నేను చావను, నేను సజీవుడనై యెహోవా మంచితనాన్ని నేను చూస్తాను, నేను ప్రకటిస్తాను, నేను అనుభవిస్తాను. ఎన్నిసార్లు నేను ఒంటరిగా ఉన్నప్పుడు నేను చెప్పుకున్నాను, ఎన్నిసార్లు I used what I knew. నాకు తెలిసిన దాన్ని నేను ఉపయోగించను. దేవుని మీద సనుక్కుంటూ కొనుక్కుంటూ ప్రశ్నిస్తూ కూర్చోలేదు. నేను టైం అంతా వేస్ట్ చేసుకోలేదు, వాటిని వాడుకున్నాను. ఈరోజు నేను ధైర్యంగా చెబుతాను, సంవత్సరం ముందు నేను ఎలా ఉన్నానో ఇప్పుడు నేను 10 రెట్లు బలంగా ఉన్నాను. నేను వాక్యం చదివి నేను బలపడలేదు, ప్రార్థన చేసుకుని బలపడలేదు, సమస్యలు ఎదుర్కొని వాటిని జయించి నేను బలపడ్డాను.
హల్లెలూయా. అందుకే అవసరమును బట్టి కొన్ని రకాలైన శ్రమలు మీకు కలుగుతున్నాయంటాడు పేతురు గారు రాస్తారు. వాటిని జయించినప్పుడే కాలేబు ఏమంటాడండి, ఈ నెఫీలీలు మనకు ఆహారం అవుతారు. అన్నం ఎందుకు తింటాం మనము? బలం కొరకు మనం అన్నం తింటాం కదండి, పోషణ కొరకు మనం అన్నం తింటాం. ఆయన ఏమంటున్నాడు, శత్రువులు మనకు ఆహారం అవుతారు. సమస్యలను ఆహారంగా మలుచుకో. Eat your problem and become strong. Eat your problem, overcome the problems. రోగం వచ్చిందా జయించు, చావద్దు, జయించు. అప్పులో ఉన్నావా నిరాశ నిస్పృహలోకి వెళ్ళొద్దు, పురుగుల మందు గురించి ఆలోచించొద్దు, జయించు. మనకు అసాధ్యమే, దేవునికి సమస్తము సాధ్యం. దేవునికి సమస్తము సాధ్యం. అందరూ చెప్పండి, దేవునికి సమస్తము సాధ్యము, దేవునికి సమస్తము సాధ్యము. నిన్ను ఎవరు ఏలకూడదు, ఏది కూడా ఏలకూడదు. హల్లెలూయా. నిన్ను ఎవరు ఏలకూడదు, ఏది కూడా ఏలకూడదు. నువ్వు ఏలబడకూడదు, ఏది కూడా నిన్ను వశపరుచుకోకూడదు. దేవుడు నిన్ను ఒక స్వేచ్ఛా జీవిగా దేవుడు నిన్ను సృష్టించాడు. You should not be bound. నువ్వు బంధించబడకూడదు. మనుషుల ద్వారా కానీ, అలవాట్ల ద్వారా కానీ, పాపము ద్వారా కానీ, పరిస్థితుల ద్వారా నువ్వు బంధించబడకూడదు, బంధించబడకూడదు. సో నువ్వు ఏలాలి. యూదా యొద్ద నుండి రాజదండము తొలగదు. హల్లెలూయా. చెప్పండి, నేను యేసయ్యను స్తుతిస్తూ నా జీవితకాలం అంతయు ఏలుతూనే ఉంటాను. ప్రతిరోజు ఏళ్తాను, ప్రతి ఉదయమున ఏళ్తాను, ప్రతి మధ్యాహ్నము ఏళ్తాను, ప్రతి రాత్రి ఏళ్తాను, ప్రతి మధ్యరాత్రి ఏళ్తాను. హల్లెలూయా. నేను ఏలే వ్యక్తిని, ఏలబడేవాని కాను. హల్లెలూయా, హల్లెలూయా. Nobody can dominate me, nothing can dominate me. పౌలు అంటాడు, none of these things moves me. అంటే ఈ పరిస్థితులు ఏవి కూడా నన్ను కదిలించలేవు. హల్లెలూయా. తెలుసుకున్న వాక్యాన్ని అభ్యాసం చేయాలి, వాడాలి, ఉపయోగించాలి. సో స్తుతించాలి. స్తుతించినప్పుడు నీ నుంచి రాజదండము తొలగదు. తర్వాత వచనం చూడండి, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు. నాకు అర్థం కాలేదు ఇది. ఇదేంటన్నా కాళ్ళ మధ్య నుండి రాజదండం తొలగదు, కాళ్ళ మధ్య నుండి రాజదండం తొలగదు, ఇదేంటి అనేది నాకు చాలాసేపు నాకు అర్థం కాలేదు. నాకు ఏదైనా అర్థం కాకపోతే వెంటనే ఇంగ్లీష్ బైబిల్ చదువుతాను. అందుకే మీకు ఇంగ్లీష్ వచ్చిన పాస్టర్ ఉండడం ఆశీర్వాదకరం. హల్లెలూయా. ఇంగ్లీష్ తెలిసినటువంటి పాస్టర్ ఉండడం ఒక ఆశీర్వాదకరం. కొన్ని మిస్ అవుతాయి, కొన్ని మిస్ అవుతాయి. ఈ వాక్యం ఏం చెప్పగలరు చెప్పండి? చాలామంది ఏం అర్థం అవుతుంది? కాళ్ళ మధ్య నుండి రాజదండం తొలగదంటే, కాళ్ళ మధ్య నుండి అంటే వేరే విధంగా అనుకోవద్దండి. కాళ్ళ మధ్య నుండి అంటే అర్థం ఏంటంటే సంతానము అని అర్థం.
నీ కుమారులు నీ కుమార్తెలు అని అర్థం. కాళ్ళ మధ్య నుండి అంటే నీ సంతానము అని అర్థం. నీ సంతానము, your seed, your children. నీ యొక్క ఆ పిల్లల మధ్య నుండి కూడా రాజదండము తొలగదు. హల్లెలూయా, హల్లెలూయా. యూదా గోత్రపు వార్లరా, మీరు మాత్రమే స్తుతించడం కాదు, మీ పిల్లలను కూడా స్తుతింపచేయండి. హల్లెలూయా. చాలామంది చెప్తున్నారు, పాస్టర్ గారు మా పిల్లలు 100 చేస్తున్నారు, 200 చేస్తున్నారు, స్తుతులు చేస్తున్నారు. స్తుతులు చేయించండి. ఇప్పుడు పిల్లప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే స్తుతులు చేయించండి. వారు ఏళ్తారు, వారు ఏళ్తారు, వారు ఏళ్తారు. హల్లెలూయా. ప్రపంచమంతా ఏళ్తారు, ఖండాలు దాటుతారు వారు, ప్రపంచవ్యాప్తి ప్రసిద్ధి గాంచబోతున్నారు మన పిల్లలు. హల్లెలూయా. వారు ఏళ్తారు. అయితే మనం వారికి ఏం నేర్పించాలి? స్తుతించడం నేర్పించాలి. స్తుతించే వారు ఏళ్తారు. సో మనం స్తుతిస్తే మనం ఏళ్తాము, రాజదండాన్ని తీసేయండి అంటాడు దేవుడు. మనం స్తుతిస్తే మన పిల్లలు కూడా ఏలే వ్యక్తులాగా మారుతారు, దొంగల్లాగా, వ్యభిచారుల్లాగా, డ్రగ్ అడిక్ట్స్ లాగా, ఎథీస్ట్ల లాగా. పిల్లలు పాడైపోరండి, పిల్లలు పాడైపోరు. పిల్లలు స్తుతించే వాళ్ళుగా ఉంటారు. హల్లెలూయా. ఎప్పటి నుంచి నేర్పించాలండి పిల్లలకు స్తుతులు? ఎప్పటి నుంచి? చంటి పిల్లల దగ్గర నుంచి నేర్పించాలి. చంటి పిల్లల దగ్గర నుంచి. చూద్దామా ఇక మాట? 8వ కీర్తన 2వ వచనం, 1-2 చూద్దాం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనబర్చువాడా, భూమి అంతటా నీ నామము ఎంతో ప్రభావం గలది. శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. హల్లెలూయా. సో ఈ వాక్యం ఎంత ఫేమస్ అంటే యేసు ప్రభు కూడా ఈ వాక్యాన్ని కోట్ చేశాడు. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు. ఎంతమంది కుటుంబాల్లో బాలురు ఉన్నారు, పిల్లలు ఉన్నారు? ఎంతమంది ఇంటిలో చంటి పిల్లలు ఉన్నారు? వారికి మనం ఏం నేర్పించాలి? అమ్మ, అబ్బా, పప్ప, డాడీ, వీటికంటే ముఖ్యంగా యేసయ్య అని నేర్పించండి, స్తుతించడం నేర్పించండి. వారు స్తుతిస్తేనంట దేవుడు ఏం చేస్తాడంట? శత్రువులను మాన్పేస్తాడంట, శత్రువుల నోరు మూస్తాడంట దేవుడు. హల్లెలూయా. శత్రువు నోరు మూస్తాడు. దానియేలు సింహ బోన్లో ఉన్నప్పుడు ఏమంటే సింహాల నోటిని దేవుడు మూసేశాడు. దానియేలుకు అలవాటు, ఆయన పరలోకమందున దేవుని స్తుతించెను అని చాలాసార్లు వ్రాయబడి ఉంటుంది బైబిల్లో. పరలోకమందున దేవుని ఈలాగు దానియేలు స్తుతించెను. Daniel was a praiser, స్తుతించేవాడు. సంగతి బయలుపరచబడక మునుపు స్తుతించాడు, బయలుపరచబడినాక దేవుని స్తుతించాడు. సింహాల బోన్లో వేస్తే, ఏం ప్రభువా నీకోసం ఇంత నమ్మకంగా ఉంటే, ఇంత నమ్మకంగా నేను 3 పూట్ల ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రార్థన కొరకు నేను సమర్పించుకుని ఉంటే, ఇంత ధైర్యంగా ఉంటే నువ్వు ఆపచ్చు కదయ్యా, నువ్వు ఆపచ్చు కదా అయ్యా, నువ్వు ఆపచ్చు కదా. ఎవడు నా గురించి సమాచారం నెబుకద్నెజరుకు అందించాడో వాడిని చంపేయచ్చు కదా, వాడిని లేపేసేయచ్చు కదా. ఎందుకు ప్రారంభంలోనే ఆపకూడదు? కొన్ని విషయాలు మనకు పూర్తి అయ్యేంత వరకు మనకు తెలియదు, అర్థం కావు. అందుకే అర్థం అయినా అర్థం కాకున్నా ఒకటి మాత్రం మర్చిపోకూడదు, దేవుని మీద సనగకూడదు, దేవునిని ప్రశ్నించకూడదు. చేయకుండా ప్రభువా నాకు అర్థం కావడం లేదు, అయినా నీకు స్తోత్రమయ్యా, నీకు స్తోత్రమయ్యా. ఎందుకు సింహాల బోన్లను పంపించావని దానియేలు అనలేదు. కానీ సింహాల బోన్లో దానియేలు యెహోవాను స్తుతించినప్పుడు ఏమండి, ఈ రోజు వారు కూడా పాటలు పాడుకుంటున్నాం మనం. సింహాల బోనైనను నీకు తెలియదు, నీవు పోయే సమస్యల ద్వారా ఎటువంటి సాక్ష్యాలను నువ్వు సృష్టించబోతున్నావో తెలియదు. తరతరాలు నీ సాక్ష్యాన్ని వారు పాడబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మన పరిచర్య గురించి పాటలు రాయబోతున్నాం. మన పరిచర్య గురించి మన తరతరాల వారు పాటలు పాడబోతున్నారు. మన పరిచర్యలో జరిగినటువంటి గొప్ప గొప్ప సంగతులను గూర్చి అనేకులు పాడబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఏమండి ప్రసిద్ధిగాంచబోతున్నాం మనం. దానియేలు స్తుతించాడు, శత్రువుని ఏం చేశాడు? మాన్పివేశాడు. శత్రువులు పగ తీర్చుకునేవారు. సాతానుకు నీ మీద పగ, మనుషులు కూడా ఉన్నారు నీ మీద పగబట్టిన వారు మనుషులు ఉన్నారు, మీకు తెలుసు, తెలిసిన వారు తెలియని వారు. అందుకే నేను ఉదయకాలం నేను ప్రార్థన చేసేటప్పుడు ఇద్దరిని ఇంక్లూడ్ చేసేస్తా. వాళ్ళ కర్మ, నా జోలికి వచ్చిన వాళ్ళ కర్మ. ప్రభువా, నాకు తెలిసిన నా శత్రువులు, నాకు తెలియని నా శత్రువులు, నేను ఏమనను, నేను క్షమిస్తా, నేను దీవిస్తా, నీ చేతులకు అప్పగిస్తా, నువ్వు చూసుకోవారిని, నువ్వు చూసుకోవారిని, నువ్వు చూసుకో. పొద్దునే అయిపోతుంది, పొద్దునే బట్ట నొక్కుతా నేను. సంవత్సరం సంవత్సరం జగన్ గారు బట్ట నొక్కుతారు కదా, మేము రోజు బట్ట నొక్కుతాం అట్లా పొద్దునే, అలా అట్లా బట్ట నొక్కుతాం. అమెరికా అధ్యక్షుడు బట్ట నొక్కితే ప్రపంచం అంతా భస్మం అయిపోతుంది. రష్యా అధ్యక్షుడు బట్ట నొక్కిన ఆ నార్త్ కొరియాలో ఒక ఆయన ఉన్నాడు, చిన్నదేది ఆ క్యాండిడేట్, ఆ పిచ్చి క్యాండిడేట్ అంటే అందరికీ భయం. పిచ్చోడి చేతిలో ఏమంటే బాంబు ఉన్నట్లు అనమాట. వాడు బటన్ నొక్కాడంటే సగం ప్రపంచం సర్వనాశనం అయిపోతుంది. అందుకే వాడు ఎంత వెకిలి చేతులు చేస్తున్నా కూడా వాడిని ఏమని లేకుండా ఉన్నారు. బటన్ నొక్కితే బాంబులు విడుదలవుతాయి. నేనైతే రోజు బటన్ నొక్కుతాను. నేను శత్రువులను బట్టి పగ తీర్చుకున్న వారిని మాన్పివేయటకై బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. స్తుతించే వారిని ఎవ్వరూ ఏమి చేసుకోలేరు. స్తుతించే వారి పిల్లలను ఎవ్వరూ ఏమి చేసుకోలేరు. హల్లెలూయా. You will be very very special people. You will be strong and mighty. నీవు, నీ పిల్లలు, నీ పిల్లల పిల్లలు బలవంతులుగా మీరు ఈ భూమి మీద మీరు మిగిలిపోతారు. హల్లెలూయా. సమస్యలు వస్తే అవి సాక్ష్యాలుగా మార్చబడతాయి నీకు. మళ్ళీ ఎవరికి పరువు పోయేది? పరువు పోయేది ఎవరికి? ఆ సమస్యలు తెచ్చినోడికి పరువు పోతుంది. వాడు గుంటను తవ్వితే వాడే పడతాడు. ఎందుకు? అందులో నుంచి ఒక సాక్ష్యం బయటకు వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. So keep on praising. అలసిపోవద్దు, అలసిపోవద్దు. Keep on praising, keep on praising. ఎప్పుడు కూడా దేవుని స్తుతిస్తూ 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 ఉండండి. ద్వారాలు తెరవబడతాయి. వెళ్తారండి, మీరు వెళ్తారు. స్తుతి మనల్ని ఏలేటట్లు చేస్తుంది. స్తుతి మన పిల్లలను ఏలేటట్లు చేస్తుంది. హల్లెలూయా. చేతిలో డబ్బులు లేకుండా నీవు ఈ లోకంలో ఏలలేవు. నేను మళ్ళా చెప్తున్నాను, చేతిలో డబ్బులు సమృద్ధిగా లేకుండా నీవు భూమి మీద ఏలలేవు. మళ్ళా చెప్తున్నా, ఇది నేను చెప్పేది దేవుని వాక్యం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో ఉందన్నమాట. ఆయన ఆకాశమును మంచి ధననిధిని తెరచును గనుక. నాకు ఒక సూచన బాగా వస్తుందండి, ఒక సూచన వస్తుంది, ఒక సూచన. అతి విస్తారమైనటువంటి కలిమి మన దగ్గరికి రాబోతుంది. అతి విస్తారమైన కలిమి మీరు అసలు ఇమాజిన్ చేయలేరు. తాడిపత్రిలో ఈ కార్లు తిరుగుతున్నాయా అని ఏమండి ప్రజలు ఆశ్చర్యపడబోతున్నారు. తాడిపత్రి ఏంది, తాడిపత్రిలో ఈ కార్లు ఏంది? 5 లక్షల కారు, 10 లక్షల కార్లు, 20 లక్షల కార్లు కాదు, కోట్లు విలువ చేసే కార్లు తాడిపత్రిలో తిరగబోతున్నాయి. హల్లెలూయా. అతి విస్తారమైన కలిమి రాబోతుంది. నిజం చెప్తున్నాను, నిజం, I'm convinced. దేవుని సన్నిధిలో నేను నిలబడి చెప్తున్నాను, అతి విస్తారమైన కలిమి, మనీ రాబోతుంది, ప్లస్ గోల్డ్, మనీ గోల్డ్ రాబోతుంది. షూర్, అంతే, రాసి పెట్టుకోండి మీరు, రాబోతుందండి మనీ అండ్ గోల్డ్, అతి విస్తారమైన కలిమి. నాకు చాలా సంకేతాలు నాకు అందుతున్నాయి, చాలా సంకేతాలు, so many signs. God is ministering to me, God is speaking to me. అది యాక్చువల్ రూల్, అది అంతే రూల్ అది. దావీదు ఏం చేశాడు? స్తుతి ఆరాధనను ప్రారంభించాడు దావీదు. సొలొమోను దానిని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళాడు. దావీదు విత్తాడు, సొలొమోను కోసుకున్నాడు. మన పరిచర్యలో దావీదు యొక్క పరిపాలన, సొలొమోను పరిపాలన రెండూ చూడబోతున్నాం. దావీదు పరిపాలనలో యుద్ధాలు ఉన్నాయి, సొలొమోను పరిపాలనలో యుద్ధాలు లేవు.
ఆర్డీజే మినిస్ట్రీస్ యుద్ధాలను చూసింది. ఒక రోజు రాబోతుంది, ఆ రోజు తర్వాత యుద్ధాలు ఉండవు, నలుదిక్కుల నెమ్మది ఉండబోతుంది. సొలొమోను యొక్క పరిపాలన వైభవం మన కళ్ళతో మనం చూడబోతున్నాం. హల్లెలూయా. సొలొమోను యొక్క పరిపాలనను మన కళ్ళతో, సొలొమోను యొక్క వైభవాన్ని మన కళ్ళతో మనం చూడబోతున్నాము. అతి విస్తారమైన కలిమి రాబోతుంది. దేవుడు ఏమన్నాడు? ఆకాశమును నా మంచి ధననిధి నేను తెరుస్తాను గనుక నీవు అనేకులకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవలసిన అవసరం నీకు ఉండదు. నీవు తలగా ఉంటావు, నీవు తోకగా ఉండవు, నీవు పైవాడిగా ఉంటావు, నువ్వు క్రిందివాడుగా ఉండవు అన్నాడు. నీవు ఏళ్తావు, నువ్వు ఏలబడవు అన్నావు. Without having sufficient money you cannot rule and reign. జ్ఞానం కావాలంటే అవును, బైబిల్ రాయబడింది, బీదవాని జ్ఞానం తృణీకరించబడును. పేదవాని జ్ఞానం, వాడు ఎంత జ్ఞానం అయినా కూడా తృణీకరించబడినాడు. నీది నువ్వు చూసుకోబో, ఫస్ట్ నువ్వు వేసుకున్న సొక్కా చూసుకుంటాడు. అదే విలువైన డ్రెస్ వేసుకోండి, మీరు మంచి బట్టలు వేసుకొని ఒక షాప్ పోండి, ఎట్లా మాట్లాడతారు చూడండి. చినిగిపోయిన బట్టలు వేసుకొని ఎట్లా మాట్లాడతారు చూడండి. డబ్బు లేకపోతే నీకు గౌరవం లేదు ఈ సమాజంలో. డబ్బు లేకపోతే ఈ సమాజంలో నీకు విలువ లేదు. నీ ఇంట్లో వారు కూడా నీకు విలువనివ్వరు. డబ్బులు ఉన్నప్పుడు ఈగలాగా చుట్టుకుంటారు, డబ్బులు లేనప్పుడు కేర్ కూడా చేయరు. చాలా విలువ. రాజదండం తొలగదు అంటే నీకు కొరత అనేది ఉండకూడదు. You should have sufficient money. That means when you praise God, నది వలె, జలప్రవాహం వలె ఐశ్వర్యం నీ యొద్దకు ప్రవహిస్తుంది నీవు స్తుతిస్తూ ఉండగా. హల్లెలూయా. ఆసుపత్రుల చుట్టూ తిరుక్కుంటూ తిరుక్కుంటూ నేను ఏళ్తున్నానంటే ఏం విలువ ఉంటుంది? ఒక పాస్టర్ అనమాట ఆయన. అంటే ఆయన లిటరల్గా ఆయన పాస్టర్ కాదు, బట్ దేవుని సేవ చేస్తున్నాడు. కొంత మెడికల్ స్టూడెంట్స్ మధ్య దేవుని సేవ చేస్తుంటాడు. ఆయన వాళ్ళ పిల్లలతో అంటుంటాడు అప్పుడు, we are Kings అంటుంటాడంట. అన్నాడు, we are Kings అంటే వాళ్ళ నా కొడుకునంట, ఎందుకు డాడీ ఊరికే కామెడీ చేస్తావు జోకర్ లాగా అన్నాడంట వాళ్ళ కొడుకు. జోకర్ లాగా కామెడీ చేస్తున్నావు డాడీ, నువ్వు నాకు ఒక జోకర్ లాగా కనిపిస్తున్నావు డాడీ అన్నాడంట. ఏంద్ర అంత మాట అన్నావు నువ్వు నన్ను, కింగ్స్ నన్న మనం అంటే ఏంటి కింగ్? నాకు సరైన బట్టలు నువ్వు తీసిలేవు, సరైన తిండి నువ్వు ఇవ్వలేవు, నా ఫ్రెండ్స్ చూడు ఎలా ఉన్నారో, సరైన బట్టలు లేవు, సరైన తిండి లేదు, సరైన ఇల్లు లేదు, సరైన సౌకర్యం లేవు, కింగ్ కింగ్ అంటున్నావు, జోకర్ కదా నువ్వు అన్నాడంట. ఆయన తను చాలా గొప్పగా చెప్పుకున్నాడు. ఊరికంటే సరిపోయినా? We should live like king. Our children should live like kings. ఎవరు ఏళ్తారు? డబ్బులున్న వారు ఏళ్తారు. ధనవంతుడు బీదవానిని ఏలును. ఇది ప్రతి ఒక్కరికి అర్థమవును గాక, నర నరాలోనికి జీర్ణించుకొని పోవును గాక. మంచివాడు తన పిల్లలను ఆస్తికర్తలుగా చేయను. హల్లెలూయా. నేను మంచోళ్ళను తయారు చేయాలనుకుంటున్నా, చెడ్డోళ్ళను మంచోళ్ళగా మార్చాలనుకుంటున్నాను నేను.
యూదా యొద్ద నుంచి రాజదండం తొలగదు, అతని కాళ్ళ మధ్య నుంచి కూడా రాజదండం తొలగదు. నీవు ఏలుతుంటావు, నీ పిల్లలు ఏలుతూనే ఉంటారు. నువ్వు ఏలితే శత్రువులు పగ తీర్చుకున్న వారు ఉండరు, ఉండరు, ఉండరు. శత్రువులు కనపడరు. ఈరోజు ఆ పాట పాడాలని నేను అనుకోలేదు. అంతా రెడీ అయిపోయి ఇంకా బయలుదేరుతున్నాను. నా పెట్టి డాగ్స్ని లోపల పెట్టి బయలుదేరుతున్నాను నేను. లోపల పెట్టి ఇంకా బయలుదేరేటప్పుడు ఇది వచ్చిందన్నమాట ఈ పాట, ఊరక నిలిచి అని పాట వచ్చింది. పగ తీర్చుకున్న వారిని మానిపివేస్తాడు ఆయన. నువ్వు వెతికినా నీ శత్రువు నీకు కనపడరు. భూతద్దం పెట్టుకుని వెతకాలి, ఎక్కడ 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 బా శత్రువు, నా గురించి వ్యతిరేకంగా మాట్లాడిన వారు ఎక్కడ, నాకు నా మీద రాళ్ళు వేసిన వారు ఎక్కడ అని వెతకాల. కొంతమందిని కనపడకుండా చేస్తాడు, కొంతమందిని ఉంచి నిన్ను అభివృద్ధిపరిచి వారి కళ్ళెదుట నిన్ను అభివృద్ధిపరిచి వారు పళ్ళు కొరుకుచు నశించిపోయేటట్లు చేస్తాడు దేవుడు. రెండు రకాల ట్రీట్మెంట్లు ఉన్నాయి. దేవుని తీర్పులు ఎలా ఉంటాయంటే, ఎవడు చెరకో వాడు చెరకు, ఎవడు ఖడ్గానికో వాడు ఖడ్గానికి, ఎవరు క్షామానికో వాడు క్షామానికి, ఎవరు మరణానికో వాడు మరణానికి అప్పగించేసే అంటాడు దేవుడు యిర్మీయాతో. 4 kinds of judgements. కుడి ఎడమలు ఎరగనటువంటి వారు ఉంటారు, హుషారుపడి తెలివితో మారు మనసు పొందుకుంటారు, తప్పించుకుంటారు. శత్రువులు ఉన్నారు, పగ తీర్చుకునే వారు ఉన్నారు. అయితే మాన్పి వేయబడతారు. ఎప్పుడు? స్తుతించినప్పుడు. బాలుర స్తుతినే దేవుడు వాడుకుంటాడండి. చంటి పిల్లల స్తుతులే దేవుడు వాడుకొని శత్రువులు లేకుండా చేస్తాడంట. నెలల తరబడి ఏసయ్యా స్తోత్రం, ఏసయ్యా స్తోత్రం అని ప్రతిరోజు ప్రతిరోజు స్తుతులను పైకి పంపుతుంటే నీ శత్రువు ఉంటాడా? ఉండలేడు. వాళ్ళు ఎవరైనా సరే శత్రువు ఉండలేరు. దేవుడు తీసేస్తాడు. అది ఆయన వాక్యం చెబుతుంది. మీరు ఎవరికి విరోధంగా మీరు పనిచేయద్దు, అదొక్కటే దేవుడు కోరుకునేది. You don't fight any person, you get busy in your works. నీ పనిలో నీవు నిమగ్నం అయిపోవడం, ఇంకొకరిని పాడు చేయడం, ఇంకొకరి గురించి చెడుగా మాట్లాడడం, ఇంకొకరి గురించి ప్రచారం చేయడం, ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం, ఇలా చేస్తే మాత్రం వారు ఒకవేళ రహస్యంగా దేవునికి మొరపెడితే నీకు పుట్టగతులు ఉండవు. పగ తీర్చుకుంటే నా పని అన్నాడు దేవుడు. ఆడ క్షమించడం నా పని అంటే బాగుండు, అందరం కూడా బాగుందరు. అవును బాగా క్షమాపణ క్షమాపణ, క్రైస్తవుతో అంటే క్షమాపణ క్షమాపణ అని అందరూ బాగుందరు. అలా అనలేదు దేవుడు. నువ్వు పగ తీర్చుకోదు, నువ్వు కొట్టద్దు, నిన్ను ఎవడైనా కొట్టాడా నువ్వు కొట్టద్దు, నిన్ను ఎవరైనా అన్నారా నువ్వు అనద్దు. దేవుని పిల్లలకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతున్నా కూడా తెలిసినా తెలియకపోయినా తప్పించుకోలేరు, తప్పించుకోలేరు. ఈరోజో రేపో క్రొకడైల్ ఫెస్టివల్ ఉంటుంది, ముందుంది ముసళ్ళ పండుగ అంటారు కదా. వ్యతిరేకంగా never never dare to talk against other believers or other men of God.
నాశనం అయిపోయారు. ఎలీషాని ఎక్కరించారు 40 మంది పిల్లలు. ఏమని ఎక్కరించారు? బట్టతలోడా బట్టతలోడా అన్నాడు. ఎగతాళి, శపించాడు. ఎలీషా శపిస్తే ఎలుగుబంట్లు వచ్చాయంట. ఎలుగుబంట్లు కాదు అవి, దేవదూతలు. దాని నుంచి వస్తే ఎలుగుబంట్లు అప్పుడప్పటికి. దేవదూతలు వివిధ రకాలు వస్తారు తెలుసా, మనుషులాగా వస్తారు దేవదూతలు. అందుకే ఆతిథ్యం ఇవ్వడము నిర్లక్ష్యం చేయవద్దండి. కొంతమంది ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారంట. హల్లెలూయా. శత్రువులు ఉన్నారు, పగ తీర్చుకునే వారు ఉన్నారు. దేవుడు ఏమన్నాడు? నీ మీద పగబట్టినవన్నీ నేను మొత్తుతానన్నాడు దేవుడు. నేను ముద్దు పెట్టుకుంటానలే దేవుడు. నా మీద పగబట్టినవన్నీ దేవుడు ముద్దు పెట్టుకోడు, మొత్తుతాడు. దేవుని పిల్లలందరికీ అది దీవెన, దేవుని పిల్లలందరికీ అది ఇచ్చిన దేవుడు ఇచ్చిన స్వాస్థ్యము. మరి ముఖ్యంగా స్తుతించే వారికి, బాలురు యొక్కయు చంటి పిల్లలకు స్తుతుల మూలమున, అంటే స్తుతులు లేకుంటే శత్రులు విస్తరిస్తారు, స్తుతులు లేకుంటే పగ తీర్చుకునేవారు విస్తరిస్తారు, స్తుతులు ఉంటే శత్రువులు ఉండరు, పగ తీర్చుకునేవారు ఉండరు. అందుకే స్తుతిలో కొనసాగు, నీ శత్రువు నీకు కనిపించరు. ఏమనుకునేవారు? ఎంబీబీఎస్లో చదివేటప్పుడు ముగిస్తున్నాను, బా ఈ పరీక్ష లేకుంటే ఎంత బాగుంటుందిరా అనుకునేవాళ్ళం. పరీక్ష లేకుంటే ఎంత బాగుంటుంది అని అనుకునేవాళ్ళం కదా. అలాగే శత్రువు లేకుంటే ఎంత బాగుంటుంది, నీకు అడ్డుపడేవారు లేకుంటే ఎంత బాగుంటుంది. అలా నీకు అడ్డం లేకుంటే, నీ పని నువ్వు చక్కగా జరిగించుకునే దానికి ఏ అడ్డం లేకుంటే ఎంత బాగుంటుంది. నిన్ను సతాయించేవారు ఏమంటే నీ కళ్ళకు కనిపించకుండా ఎంత బాగుంటుంది. శత్రు లేకుండా నలుదిశల నెమ్మదిని దేవుడిచ్చాడని తన వాక్యంలో దేవుడు రాసిపెట్టాడు. ఎందుకు రాసిపెట్టాడంటే అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు కూడా చేయగలడు. హల్లెలూయా. నీకు విరోధంగా మాట్లాడే వారి కర్మ అంతే, దానికి ఎవరేం చేయలేరు. ఆర్డీజే మినిస్ట్రీస్కు విరోధంగా మాట్లాడే వారి కర్మ అంతే, వారిని ఎవ్వరూ కాపాడలేరు. ఎందుకంటే దేవుని హృదయంలోంచి పుట్టినటువంటి పరిచర్య, దేవుని హృదయానికి దగ్గరగా ఉన్నటువంటి పరిచర్య, దేవుని హృదయాన్ని లోకానికి ప్రకటించాలని కోరుకుంటున్నటువంటి పరిచర్య. ఈ పరిచర్య గురించి ఎవరైనా నోరు పారేసుకున్నారంటే వాళ్ళ కర్మ ఏమవుతుందో తెలుసా? నాకు విరోధంగా లేచిన వారికి జరిగినటువంటి సంగతి నా చెవులకు, నీ చెవులకు వినబడేటట్టు చేస్తాడు దేవుడు. వినబడేటట్టు నీకు తెలుస్తుంది అది. నీకు విరోధంగా లేచి నీకు అడ్డుగా పనిచేసినటువంటి వారికి పట్టిన గతి గురించి నీకు దేవుడు ఏదో రకంగా నీ చెవులో పడిచేసి నీకు చెప్తాడు. చెవులో ఇది ఎందుకు జరిగిందో తెలుసా నీ చెవులో చెప్తాడు అనమాట. దీనికి లింక్ అక్కడ ఉంది అంటాడు దేవుడు. నీ చెవులకు వినపడిచేస్తాడు నీకు విరోధంగా లేచినటువంటి వారు.
పశ్చాత్తాపడితే మేలు, తప్పించుకుంటారు. పశ్చాత్తాపడుకుంటే బహుత్ కష్ట హోతా హై. చంటి పిల్లలు స్తుతిస్తే చాలు, శత్రువులు మాయమైపోతారు. మీ కుటుంబానికి వ్యతిరేకంగా శత్రువులు లేచారా? మీ కుటుంబానికి వ్యతిరేకంగా శత్రువులు లేచారా? పిల్లలతో స్తుతింపచేయి, పోతారు. మారినైనా మారుతారు, లేకపోతే పోనైనా పొరకలేసుకున్నా పోతారు. పగ తీర్చుకునేవారు ఉండరు, పగబట్టిన వారు ఉండరు. హామాను పగబట్టాడు, యూదుల మీద పగబట్టాడు, దిక్కు లేకుండా చనిపోయాడు, అన్నీ పోగొట్టుకున్నాడు. దేవుడు చెప్పాడు, నీ మీద పగబట్టిన వారిని నేను మొత్తుతాను అన్నాడు, కానీ ముద్దు పెట్టుకుంటాను అనలేదు దేవుడు. చివరిగా చెప్తున్నాను, మీరు ఎవరి మీద పగ పెట్టుకోవద్దు. నేను ధైర్యంగా చెప్తాను, దేవుని ఎదుట నేను చెప్తాను, ఈ ప్రపంచంలో నా గతాన్ని బట్టి కానీ, ప్రస్తుతాన్ని బట్టి కానీ, భవిష్యత్తును బట్టి కానీ ఎవరి మీద నాకు కోపం లేదు, ఎవరి మీద నాకు ద్వేషం లేదు, ఎవరి మీద నాకు పగ లేదు. My heart is free, my mind is very very free concerning the people. నాకు లేదు. నా మీద పగబెట్టుకున్న చాలామంది ఉన్నారు, కానీ వారి గురించి దేవుడు రాయించిన మాట ఏంటంటే, నువ్వేమనద్దు, నేను మొత్తుతాను అంటాను, నేను ముద్దు పెట్టుకుంటాను నువ్వు అనుకోవద్దు, don't worry, నేను మొత్తుతాను అని దేవుడు చెప్పాడు. అది వాళ్ళు ఆయన చూసుకుంటారు, దేవుడు వాళ్ళు చూసుకుంటారు. అదే నా పని ఏంటి? స్తుతి సైనికులను తయారు చేయడం. హల్లెలూయా. ఈ వారంలో బాలురు చంటి పిల్లలు ఎక్కువగా స్తుతించుదురుగాక, శత్రువులు మానిపోదురుగాక, పగ తీర్చుకునేవారు కనుమరుగైపోదురుగాక. యేసు నామములో ఈ కార్యములన్నీ జరుగును గాక.